Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, RGV director RGV ఎవరైతే ఉన్నారో ఈయన ఇంటికి నిన్న జూబ్లీ హిల్స్లో ఉన్న RGV డెన్ అనే RGV ఇల్లు ఏదైతే ఉందో అక్కడికి మద్దిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న దాదాపుగా ఒక 7 పోలీసులు అయితే రావడం జరిగింది. అసలు ఎందుకు వచ్చారు అని మనం మాట్లాడుకుంటే, గతంలో pawan kalyan ఇష్టం వచ్చినట్టు చంద్రబాబుని, నారా లోకేష్ని ఇష్టం వచ్చినట్టు తిట్టడం జరిగింది. మెయిన్గా వ్యూహం సినిమాలో భాగంగా కొన్ని సెటరికల్ పోస్టులే కానీ, కొంత అసభ్యకరమైన కొంత బాడీ లాంగ్వేజ్ని అంటే తన యొక్క శరీర ఆకృతిని అవమానించే విధంగా కొన్ని పోస్టులు పెట్టడం కానీ, కొన్ని మార్ఫింగ్ ఫొటోస్తో ఏవైతే ఫొటోస్ ఉన్నాయో అవన్నీ కూడా RGV తన ట్విట్టర్ వేదికగా పెట్టడం జరిగింది. ఆ నేపథ్యంలో టీడీపీకి చెందిన ఒక కార్యకర్త అయితే ఒంగోలు మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, కేసు పెట్టి ఇప్పటికి దాదాపుగా 10 డేస్ వరకు కూడా పూర్తవుతుంది. ఈ 10 డేస్ నేపథ్యంలో ఆల్రెడీ 4 రోజుల కిందటనే తను పోలీసు విచారణకి హాజరు కావాలనేటట్టు ఒక 4 రోజుల కిందట నోటీసులు ఇవ్వడం జరిగింది. తర్వాత RGV నేను విచారణకు హాజరు కాలేను, నేను కొంచెం బిజీగా ఉన్నాను అనేటట్టు మద్దిపాడు పోలీసులకైతే ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ తాజాగా చూసుకుంటే ఆ మెసేజ్ పెట్టి కూడా ఈ రోజుకి దాదాపుగా మూడో రోజు అవుతున్నట్లుంది, మూడో రోజు నాలుగో రోజు అవుతున్నట్లుంది. కానీ ఇప్పుడు వరకు కూడా విచారణకు రాకపోవడం కానీ, కనీసం ఫోన్లకు స్పందించకపోవడం కానీ, ఎటువంటి స్పందన లేకపోయేటప్పటికి నిన్న డైరెక్ట్గా చూసుకుంటే పోలీసులు RGV ఇంటికి డైరెక్ట్గా రావడం జరిగింది. డైరెక్ట్గా ఒక 7 పోలీసులు అయితే రావడం జరిగింది. కానీ RGV ఇంట్లో లేడు, పరారీలో ఉన్నాడు అని చెప్పి చాలా క్లియర్ కట్గా అయితే అర్థమవుతుంది. అంటే ఇక్కడ RGV ఎందుకు పరారీలో ఉన్నాడు, తన్నేం చేస్తారు అనేటట్టు మనం అయితే అనుకోవచ్చు. కానీ గతంలో బోరుగడ్డ అనిల్ని ఏదైతే arrest చేశారో సేమ్ అదే విధంగా arrest చేస్తారు, ముందు తీసుకెళ్తారు, విచారణ తీసుకెళ్తారు, తర్వాత పర్మనెంట్ గా జైల్లో గెంటుతారు. అంటే ఇంకెక్కడా కూడా బెయిల్ తీసుకునే ఛాన్స్ కానీ, లేదనంటే ఇంటికి వెళ్ళొస్తాను, చుట్టరికానికి వెళ్ళొస్తాను, లేదనంటే ఇంకోటో ఇంకోటో అనేటట్టు ఎక్కడా కూడా అవకాశం లేదు. ఒక్కసారి విచారణకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా తోమేయడమే అనేటట్టు ఉంటుంది. అంటే థర్డ్ డిగ్రీ స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతాయి. ఎందుకంటే గతంలో వీళ్ళు చేసిన పనులు కానీ, వీళ్ళు వేసిన వేషాలు కానీ అలాంటివి కాబట్టి వాళ్ళు అలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు RGV కూడా తన తరపునున్న న్యాయవాదితో డిజిటల్ విచారణకు వస్తాను, అంటే వీడియో కాల్లో విచారణకు వస్తాను తప్పితే నేను డైరెక్ట్గా విచారణకు రాను అనేటట్టు చెప్పడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా కేసుల నేపథ్యంలో భయపడి రాబోయే రోజుల్లో పూర్తిగా జైలుకి పరిమితం అయిపోతామనే భయంతోనో లేకపోతే ఇంకోటో ఇంకోటో తెలియదు, కానీ ఖచ్చితంగా RGV అయితే మాత్రం ఒకసారి విచారణకు హాజరైతే ఇంకా నేను కనుమరుగైపోతానని చెప్పి జైలు జీవితానికి పరిమితం అయిపోతానని ఆయనకి చాలా క్లియర్ కట్గా తెలిసినట్టుంది.
ఈ రోజు మరి ఆయన చూసుకుంటే అరెస్టులకు దొరకకుండా, పోలీసులకు దొరకకుండా ఎక్కడ కూడా ఉన్నాడో లేదో తెలియదు. మరి బ్యాంకాక్ వెళ్ళాడు అనేటట్టు కొంతమంది మాట్లాడుతున్నారు, కొంతమంది సినిమా షూటింగ్ లో ఉన్నారు కొంతమంది చెప్తున్నారు, కొంతమంది ఎటు వెళ్ళాడో కూడా తెలియదు, అసలు ఉన్నాడో లేడో కూడా తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఏదేమైనా కానీ RGV అయితే పరారీలో ఉన్నాడు. మరి దొరికిన వెంటనే కూడా పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం, విచారణ చేపట్టడం, వెంటనే కూడా రిమైండ్ అని చెప్పి జైల్లో పెట్టడం జరుగుద్ది. దీని అంతటికీ కారణం గత 5 ఏళ్ళు కూడా నోటు దురుసుగా ఇష్టానుసారంగా తన అఫీషియల్ అకౌంట్లో ఇప్పటికే కూడా పోస్టులు ఇంకా స్టిల్ రన్నింగ్ లోనే ఉన్నాయి. కొన్ని పోస్టులు అయితే చంద్రబాబు నాయుడిని, pawan kalyan, నారా లోకేష్ ని వాళ్ళ యొక్క శరీర ఆకృతిని గురించి కానీ, లేకపోతే వాళ్ళ యొక్క ఫ్యామిలీస్ గురించి కానీ ఇలా కొన్ని పోస్టులు పెట్టడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే కేసు అనేది నమోదైంది. మరి ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది? ఖచ్చితంగా RGV arrest అయితే సెంట్రల్ జైలుకి వెళ్తారా, లేకపోతే చర్లపల్లి జైలుకి వెళ్తారా, లేకపోతే ఇంకో జైలుకి వెళ్తారా అనేది మనకైతే తెలియవలసింది. కానీ ఏదేమైనా కానీ కాంట్రవర్షియల్కి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే తగాదాలు పెట్టుకోవడానికి, గొడవలు పెట్టుకోవడానికి ముందుగా ఉండే RGV ఫస్ట్ టైం కేసుల నుంచి పారిపోవడం జరిగింది. గతంలో ఏ కేసు వచ్చినా కానీ నన్ను ఎవడేం చేయలేడురా అనేటట్టు ఉండేది. అంటే ఎవడెన్ని కేసులు పెట్టినా, ఎవడెన్ని నోటీసులు ఇచ్చినా కానీ పట్టించుకున్నాడు కాదు. కానీ ఇప్పుడు అవి పట్టించుకోవడం దేవుడెరుగు. ప్రస్తుతానికి దొరికితే ఖచ్చితంగా పులుసు కారిపోద్ది అనే విధంగా ఆయన పారిపోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే RGV den దగ్గర పోలీసులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు తప్పితే ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు పట్టుకొని తీసుకెళ్లిపోదామని చూస్తున్నారు తప్పితే ఎక్కడా కూడా అందుబాటులో లేరు. నిన్న పెద్ద ఎత్తున RGV ఇంటి దగ్గర మెయిన్ గా జూబ్లీ హిల్స్ లో పెద్ద దుమారమే రేపిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మీడియా అంతా అక్కడే ఉంది, పోలీసులు అందరూ అక్కడే ఉన్నారు. కొంత హడావిడి జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ అప్పటి వరకు కూడా అంత జరిగినా కూడా RGV అనేది అందుబాటులోకి రాలేదు. ఖచ్చితంగా పూర్తిగా పరారీలో ఉన్నాడని చెప్పి కన్ఫామ్ అయిందన్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. కానీ ఎప్పుడు arrest ఉంటుంది, ఈయన ఎప్పుడు arrest అవుతాడు, ఎప్పుడు జైలుకి వెళ్తాడు అనే దాని మీద అందరూ ఎదురు చూడాలి. మరి ఏం జరుగుద్ది అనేది మనకైతే తెలియవలసి ఉంది.